హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నా పేరు సృజన. మీరైతే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను మా తమ్ముడు కలిసి తిరుపతికి వెళ్తున్నాం. ఇంత సడన్గా ఎందుకు వెళ్తున్నామంటే, ఒకటి సప్త శనివారం వ్రతం చేసినప్పుడు అయితే ముడుపు ఉండిపోయింది, ముడుపు హుండీలో వేయాలని వెళ్తున్నాం. మా వారికి అయితే లీవ్ ఇవ్వలేదు, పిల్లలు ఊర్లో ఉన్నారు. సడన్గా ఎందుకంటే మా మామయ్య కొంచెం హెల్త్ బాగుండట్లేదు. సరే మరి పరిస్థితులు ఎట్లుంటాయో అని చెప్పేసి అయితే ముందే అయితే వెళ్ళేసి ముడుపు అయితే అప్పచెప్దామని జగన్ ట్రావెల్స్లో ఒకటి Volvo bus Jagan travels book చేసిండు తమ్ముడైతే. ఎందుకంటే అర్జెంటుగా వెళ్తున్నాం కదా, ట్రైన్ టికెట్లు అయితే రిజర్వేషన్ కాలేదు, అందుకోసం అయితే ఇది బుక్ చేసిండు. ఒక్కరికి సిక్స్టీన్ టు సెవెంటీన్ హండ్రెడ్ అయితే పడింది వెళ్ళేటప్పుడు, అది మరి వచ్చేటప్పుడు అయితే తక్కువ పడింది. మేమైతే లక్డీ కప్పులకి వచ్చి అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళే మినీ బస్ పంపించారు. అక్కడ వాళ్ళు పిక్ చేసుకున్న తర్వాత గచ్చిబౌలి దగ్గర అయితే డ్రాప్ చేసి ఈ ఈ జగన్ ట్రావెల్స్ బస్ అయితే ఎక్కించారు. బస్ అయితే ఎక్సలెంట్ ఉంది. మేమైతే మాకు కింద అంటే సడన్గా బుక్ చేసుకున్నాం కదా, కింద అయితే దొరకలేదు, పైననే దొరికినాయి. స్లీపర్ బస్సు కదా, పైననే దొరికినాయి. మంచిగా కంఫర్ట్ అవుతుంది. కర్టెన్స్ వేసిర్రు, పక్క పక్కన వాళ్ళకు కూడా ఏ డిస్టర్బ్స్ లేకుండా ఛార్జింగ్ కేబుల్స్ కానీ ఇట్లా లగేజ్ పెట్టుకోవడానికి ఒక అలాంటిది ఇచ్చిర్రు. అట్లా టూ అవర్స్ జర్నీ తర్వాతనైతే మధ్యలో ఒక దాబా దగ్గర అయితే ఆపిండు టీ తాగడానికి, స్నాక్స్ తినడానికి. తాగేసి వెళ్ళినాం. అసలు జనాలందరూ ఇండ్లలో ఉంటారా, ట్రావెలింగ్ చేస్తారో అర్థం కావట్లేదు. ఎన్ని ట్రావెల్స్ బస్ అంటే అంటే నేను ఫస్ట్ టైం చూడడం కాబట్టి నాకు ఇట్లా అనిపిస్తుంది. రెగ్యులర్గా వెళ్తూ వస్తూ ఉండే వాళ్ళకు అంత కామన్ అయిపోతుంది, కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు ఇట్లా. ఎప్పుడైనా ట్రైన్కే వెళ్ళేది తిరుపతికి వెళ్ళాలనుకుంటే. ఏసీ బస్సు కదా, మస్తు కూల్ ఉంది. మనకి ఏసీ వద్దనుకుంటేనైతే దాన్ని క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇట్లా క్లోజ్ చేస్తే అయిపోతుంది, ఏసీ ఆఫ్ అయిపోతుంది. అంటే మనకు అంత చల్లగా రాదన్నట్టు, హెయిర్ అనేది బాగా రాకుండా ఉంటుంది. బస్సు అయితే ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ లెవెల్ ఉంది. నాకు ఇక కొత్త ప్లేస్కి పోయినా ఎక్కడికి వెళ్ళినా సరిగా నిద్ర పట్టదు, ట్రావెలింగ్లో అయినా ఎక్కడైనా. మీలో ఎవరైనా నాలాగా ఉంటేనైతే తప్పకుండా కామెంట్ చేయండి. జర్నీలో కానీ కొత్త ప్లేస్లో కానీ నిద్ర పట్టకుండా ఉండేవాళ్ళు. నాకైతే అస్సలు నిద్రనే పోలేదు, కళ్ళ కింద మొత్తం నల్లగా అయిపోయినాయి, హెడేక్ వచ్చింది మార్నింగ్ వరకు. చాలాసేపు ట్రై చేసినా నిద్ర అయితే పట్టలేదు. నేచర్ని చూసుకుంటూనే అయితే వచ్చేసిన, తిరుపతికి దగ్గరలోకి అయితే వచ్చేసినాము. మేము వెళ్ళిన వేళ విశేషం ఏందో కానీ వర్షం పడింది, మస్తు చల్లగా కానీ హ్యాపీగా అనిపించింది. తిరుపతికి వచ్చినామంటేనే అసలు వేరే లెవెల్స్ ఉంటాయి వైబ్స్ అనేటివి. ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం అన్నట్టు. ఆ వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఆ ఫీలింగ్ ఎట్లుంటుంది అనేది అయితే తెలుస్తుంది. తిరుపతికి అయితే వచ్చేసినాం. కింద బస్సు దిగి ఆర్టీసీ బస్సులో కొండపైకి అయితే వెళ్ళినాం. నేనైతే పెద్దగా డీటెయిల్స్ అయితే ఏం చెప్పట్లేదు, ఎందుకంటే చాలామంది డీటెయిల్సింగ్ వ్లాగ్స్ అయితే చేసి ఉన్నారు కదా. ఒక్కరికైతే నైంటీ రూపీస్ తీసుకున్నారు కింద నుంచి పైకి.
ఆర్టీసీ బస్సు అయితే. ఇంకా వేరే కార్లు ట్రావెలింగ్ అయితే కొంచెం ఎక్కువ చెప్పిండు. సరే అని చెప్పేసి ఆర్టీసీ బస్సులోనైతే పైకి వెళ్ళినాం. ఆర్టీసీ బస్సులో అయితే ఈచ్ వన్ నైంటీ రూపీస్ తీసుకున్నాడు. వేరే ట్రావెలింగ్ దాంట్లోనైతే రేట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అయితే ఆర్టీసీ బస్సుకి వచ్చినాం. కొండపైకి వెళ్ళిన తర్వాత ఫుల్ వర్షం పడింది. రూమ్స్ కోసం అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. చాలాసేపు బయటనే వెయిట్ చేసి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అయితే లైన్ కట్టినాం. లైన్ కట్టి అయితే టోకెన్ తీసుకున్నాం. అది ఆన్లైన్లో అలర్ట్ అయ్యేసరికి మనకు మార్నింగ్ ఎయిట్ నైన్కి అట్లా లైన్ కడితే ఆఫ్టర్నూన్ వన్ టూకి మనకు రూమ్ అయితే అలర్ట్ అయిపోయింది. చాలా టైం మాకైతే పక్కనే ఉన్న సప్తగిరి రిసార్ట్లో అయితే రూమ్ ఇచ్చిర్రు హండ్రెడ్ రూపీస్ది. ఒకసారి రూమ్ టూర్ కూడా చూసేయండి. చాలా బాగుంది రూమ్ అయితే, చాలా నీట్గా ఉంది. పెద్ద హాల్ ఉంది. అట్లనే గ్లీజర్ కూడా ఇచ్చిండు లక్కీగా. గ్లీజర్ లేకపోతేనైతే మా తమ్ముడు హాట్ వాటర్ లేని స్నానం చేయడు వాడు. మళ్ళీ అందులోకి వెదర్ కూడా మస్తు కూల్గా ఉంది కదా, వర్షం పడి. వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంది. ఆ కొండ మీదకి రాగానే భలే అనిపిస్తుంది. మనసంతా ప్రశాంతంగా హ్యాపీగా ఏదో సాధించిన ఫీలింగ్ అనిపిస్తుంది అన్నట్టు తిరుపతికి వెళ్తే. ఇది రూమ్ దగ్గర ఉన్న చిన్న పార్క్ అన్నమాట. ఇందులో ఇచ్చిర్రు మనకైతే రూము. రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ సప్తగిరి రిసార్ట్ అనేది కొత్తగా ఏమైనా కట్టిరా మరి, లేకపోతే చాలా రోజులు అయిందో తెలియదు. నేనైతే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత తిరుపతికి వచ్చిన, చాలా లాంగ్ టైము. ఎవ్రీ ఇయర్ వద్దాం అనుకుంటాం కానీ మా వారికైతే టైంకి అస్సలు లీవ్ దొరకది. మళ్ళా లాంగ్ జర్నీ కదా, మనము ముందుగా ప్రిపరేషన్ లేకపోతే రూమ్స్కైనా దేనికైనా పిల్లల్ని తీసుకొని వస్తే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళలేదు. మాకు తెలిసిన వాళ్ళ ద్వారా లెటర్ తీసుకొని అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళాం. ఆన్ the స్పాట్లో చేయించుకోవడానికి అయితే కొంచెం డబ్బులు ఖర్చు అయినాయి. అది చేయించుకొని అట్లా వెళ్ళినాము. తర్వాత నెక్స్ట్ డే పిల్లల కోసం అయితే షాపింగ్ చేసిన. ఆ కొండపైన అయితే ఎక్కువ దేవుని దగ్గర అయితే నేను ఎక్కువగా వీడియోలు తీయలేదు, ఎందుకంటే ఫోన్ రూమ్లోనే పెట్టేసి వెళ్ళినాము. అందుకోసమే అక్కడైనా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి అక్కడైతే ఏం వీడియోస్ అయితే తీయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనానికి అయితే రెడీ అయ్యి బయలుదేరుతున్నాం. త్రీ హండ్రెడ్ రూపీస్ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళి అయితే ఇక్కడ టిఫిన్ చేసేసి, మనకు ఫ్రీ భోజనం ఉంది. ఫ్రీ భోజనం మనకు టైంకి అవైలబుల్ ఉంటుందో లేదో అని చెప్పేసి అయితే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరిపైన మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాతావరణం అయితే ఎంత ప్లెజెంట్గా ఉందంటే మూడ్ అయితే మస్తు హ్యాపీగా అనిపించింది. దేవుని ఇన్ ఒక eight hours nine hours journey, ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ లైన్ కట్టి దేవుని చూద్దామంటే ఫైవ్ సెకండ్స్లు కూడా చూడనీయకుండా దొబ్బేస్తారు. ఇది ఒక్కటే కొంచెం బాధ అనిపిస్తుంది. తిరుపతిలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొని మనం దర్శనానికి వెళ్తాం కదా, అక్కడ మాత్రం అసలు చాలా ఫాస్ట్గా నెట్టేస్తారు. దేవుని దగ్గర అయితే చూడడానికి అంత సమయం అయితే ఎక్కువ ఇవ్వట్లేదు. ఇది వీడియో ఇంతే అండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్ అందరికీ.